యేసుక్రీస్తు ప్రభువు వారు రెండు వేల సంవత్సరాలు పుట్టాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు, పరలోకానికి వెళ్ళిపోయాడు. అవునా కదా? అది మనం నమ్ముతూ ఉన్నాం నిజము అని. ఇంకా ఏది ఉంది మనల్ని నడిపిస్తా ఉంది లోకంలో? వాక్యమే కదా. ఈరోజు మనకు కష్టం వచ్చినా, ఇబ్బంది కలిగినా, ఏదైనా మనసు బాగులేకపోయినా, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నా, కొన్నిసార్లు మనము వాక్యాన్ని చదివినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. వాక్యాన్ని వింటే దేవుడు మనతో మాట్లాడతాడు. ప్రార్థన. నేను ఇంటి దగ్గర ఎప్పుడు కూడా స్టార్ను పెట్టను. ఇంటి దగ్గర ఎప్పుడు కూడా, ఎన్ని సంవత్సరాలు అవుతుందో దేవుణ్ణి నమ్ముకొని, ఇంటి దగ్గర నేను ఎప్పుడు స్టారు పెట్టను. మందిరం దగ్గర ఎన్ని స్టార్లు అయినా పెట్టొచ్చు, అది దేవుని స్థలం. హల్లెలూయా. అందరూ దేవుని బిడ్డలుగా బ్రతుకుతూ, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బాప్తిజం తీసుకుని, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఏ దుర్వ్యసనాలకు వ్యతిరేకంగా బ్రత ఇంకొక ఆయనకు సూపర్ స్టార్ అని పెట్టారు కదా, నిజమా కదా? అవి వాళ్ళ పేర్లు వచ్చాయి వాళ్ళకు, వాళ్ళ కష్టపడ్డందుకు. సో మనం కూడా యేసు క్రీస్తు అనేటటువంటి ఒక స్టార్ను మనం కలిగి ఉన్నాం ఈ లోకంలో. హల్లెలూయా. ఆ స్టారు కరెంటు ఉన్న ఇప్పుడు మనం పెట్టాం, ఆ స్టార్ ఏమవుతుంది? కరెంట్ ఉంటేనే చెప్పండి వెలుగుతుంది. కరెంటు పోతే నిన్ను నన్ను వెలిగించిపోయాడు. ఇక మనము కూడా ఏం కావాలంటే లోకంలో ప్రకాశించి వెలుగుతూనే ఉండాలి. హల్లెలూయా. ఆ మనసారా ఆ శుభవేళ తరుణములో ఆ ప్రభువును మనము కొలుస్తూ ఉండాలి. ఈరోజు నక్షత్రము అనే దాని గురించి మనము నేర్చుకునేటటువంటి బిడ్డలమై ఉన్నాం. హల్లెలూయా. అసలు నక్షత్రం అంటే ఏంటి? అసలు ఎందుకు అది నక్షత్రముగా పిలువబడింది? ఆ నక్షత్రముకు ఉన్నటువంటి పద్ధతులు ఏంటి? ఆ నక్షత్రములో ఉన్నటువంటి డిఫరెంట్ ఏంటి? అనేక నక్షత్రాలు కనబడతా ఉన్నాయి, కానీ ఈ నక్షత్రానికి ఒక ప్రత్యక్షత ఎందుకు దేవుడు ఇచ్చాడు అనేటటువంటి విషయాలను మనం జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళదాం. హల్లెలూయా. మూడే మూడు విషయాలు ఉన్నాయి. ఆ మూడు విషయాలను మనం ముచ్చటగా ఈరోజు నేర్చుకున్నామంటే నీవు ప్రభు కోసము ఒక వెలుగు వెలుగుతూ ఉండేటటువంటి ధృవతారగా ఆకాశములో ప్రకాశించేటటువంటి బలసూచకమైనటువంటి నక్షత్రముగా నీవు లోకంలో నువ్వు కనబడాలి. అది ప్రభువుకు ఇష్టం. ఆ నక్షత్రము అది వెలుగుతూనే ఉంటుంది, అది ప్రకాశిస్తూనే ఉంటుంది. నీవు కూడా ఆ నక్షత్రానికి నీ జీవితానికి దగ్గర సంబంధాన్ని దేవుడు కలగజేశాడు కాబట్టి నీవు ఒక నక్షత్రంగా నీవు ఈ లోకములో ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. మత్తయి రాసిన సువార్తలోకి రోజు దినముల యందు
దినములయందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట,
యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టిన ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి.
ఇదిగో, తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు
హేరోదు రాజు ఈ సంగతిని వినినప్పుడు అతడును అతనితో కూడనున్న యెరూషలేము వారందరూ కలవరపడిరి.
అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి.
చాలు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యమును మనం చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేద్దాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని యేసుక్రీస్తు ప్రభు వారిని పుట్టాడు అని నలుగురు జ్ఞానులు బయలుదేరారు. నలుగురు జ్ఞానులు బయలుదేరితే వారిలో ఒక వ్యక్తి తప్పిపోయాడు. ముగ్గురు కలిసి వెళ్ళారు. ముగ్గురు కలిసి వెళుతూ వెళుతూ ఆ యెరూషలేమునకు వచ్చారంట. యెరూషలేములో పుడతాడని, యెరూషలేములోనే నివసిస్తాడని, యేసుక్రీస్తు ప్రభువు అక్కడ ఉంటాడు అని వారు అక్కడికి వచ్చారు. వారి దేశాన్ని పరిపాలించేటటువంటి పరి